దేశంలో ఉన్న అపారమైనటువంటి శ్రామిక శక్తిని ఉపయోగించుకొని విపరీతమైనటువంటి వస్తూత్పత్తిని సాధించే china లాంటి దేశాలకు ఆ వస్తువులను నగదు రూపంలో మార్చుకునేదాకా మనశ్శాంతి ఉండదు. ఏదో రకంగా వాటిని దేశాల్లో కుమ్మరించేయడం అవి ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తూ ఉంటాయి. నిజానికి మన దేశం కూడా ఒకప్పుడు అపారమైనటువంటి చైనా వస్తువులు దొరికే ప్రాంతంగా ఉండేది. నాసిరకంగా అత్యంత తక్కువ ధరలకే లభించే వందలాది వస్తువులు మన దేశంలోకి వస్తూ ఉండేవి. వాటిని చైనా బజార్ అని, అట్లాగే సస్తా బజార్ అని, అరేక్మాల్ బజార్ అని ఇట్లా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ వస్తువుల కారణంగా మన దేశంలో వాటిని తయారు చేసేటువంటి కంపెనీలకు గిరాకీ ఉండేది కాదు. దాంతో ఆ పరిశ్రమలో అమ్మకాలు లేక నష్టాల పాలయ్యేవాళ్ళు. చాలా తక్కువ మార్జిన్తో అమ్మే ఆ మార్కెట్తో మన దేశ మార్కెట్లు పోటీ పడలేకపోతుండేవి. ఆ తర్వాత వచ్చినటువంటి పాలకుల కృషితో china నుంచి వచ్చే అరేక్ మాల్ జోరు తగ్గిపోయింది. ఒక ఉత్పత్తిదారుడు తన వస్తువుల్ని మార్కెట్ ధర కంటే తక్కువ ధరకు మార్కెట్లోకి పంపినప్పుడు దాన్ని dumping అంటారు. ఇలా మన దేశానికి అప్పట్లో china నుంచి వస్తువులు dumping అవుతూ ఉండేవి. చెత్తనంతా ఒకచోట dumping చేసినట్టుగా తాము ఉత్పత్తి చేసే నాసిరకం వస్తువుల్ని కూడా దేశంలో డంప్ చేసేటోళ్ళు. ఇన్నాళ్ల తర్వాత మరోసారి భారత్కు china నుంచి dumping భయం మొదలైంది. అమెరికా అధ్యక్షుడు విధిస్తున్నటువంటి సుంకాలపై అమెరికా china మధ్య పెరుగుతున్నటువంటి ఉద్రిక్తత ప్రపంచంలోని అనేక దేశాలకు కొత్త అవకాశాలు లభించే పరిస్థితులు ఏర్పరుస్తోంది. భారత్ పైన అమెరికా సుంకం విధించింది. కొన్ని రంగాల్లో ఇది భారత్కు మంచి అవకాశాలు కల్పించవచ్చని నిపుణులు భావిస్తున్నారు. అయితే కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. పొరుగునే ఉన్న china ఉత్పత్తులకు భారత మార్కెట్ dumping గ్రౌండ్గా మారే ప్రమాదం ఉందని విశ్లేషకుల ఆందోళన. అంటే సుంకాల వల్ల నెలకొన్న ఉద్రిక్తతతో అమెరికా మార్కెట్లో అమ్మకాలకు ఇబ్బందులు ఎదురవుతూ ఉండగా ఆ అమ్మకాలు లేక మిగిలిపోయిన ఉత్పత్తులను భారత్కు తరలించే కుట్ర china చేస్తోంది. భారత్ china మధ్య వాణిజ్య లోటు పెరుగుతూ పోతోంది. ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, సోలార్ సెల్స్, బ్యాటరీల దిగుమతుల్లో పెరుగుదల దీనికి ప్రధాన కారణంగా భావించవచ్చు. china ఆధిపత్యం ఉన్న ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తులు, ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీలు, సోలార్ సెల్స్ లాంటి వాటికి డిమాండ్ పెరగడంతో ఆ దేశం నుంచి దిగుమతులు పదకొండు పాయింట్ ఐదు శాతం పెరిగాయి. అదే సమయంలో చైనాకు ఎగుమతులతో పోలిస్తే ఆ దేశానికి భారత్ ఎగుమతులు పద్నాలుగు పాయింట్ ఐదు శాతం తగ్గాయి. ఇది భారత్ వాణిజ్య లోటు రికార్డు స్థాయిలో పెరగడానికి దారితీసింది. ఈ లోటు గతంలో ఎప్పుడూ లేని విధంగా తొంభై తొమ్మిది పాయింట్ రెండు బిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో అది సుమారు ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంది. ఇప్పుడు china ఉత్పత్తులకు భారత మార్కెట్ మరోసారి dumping గ్రౌండ్గా మారనుందా అంటే అవుననే అంటున్నారు ఆర్థిక నిపుణులు.
అమెరికా విధించిన భారీ సుంకాలతో china తన వస్తువులకు అమెరికా మార్కెట్లో అమ్మడం చాలా కష్టమనే చెప్పాలి. దాంతో ఆల్టర్నేటివ్ మార్కెట్లను వెతుక్కోవడం పైన దృష్టి పెట్టింది డ్రాగన్ కంట్రీ. అవసరం అనుకుంటే భారత మార్కెట్కు తరలించవచ్చు. ఎనిమిది ప్రధాన పారిశ్రామిక ఉత్పత్తుల విభాగంలో భారత్కు china అతిపెద్ద ఎగుమతిదారు. అన్ని ప్రధాన పారిశ్రామిక ఉత్పత్తులకు china సప్లై భారత్ పైన ఆధారపడి ఉంటుందని చెప్పాలి. china నేరుగా ఇలా వస్తువులను దేశంలో డంప్ చేయకుండా ఇతర దేశాల నుంచి భారత్ చేరేలాగా china కుట్రలు చేస్తోంది. ఈ వస్తువులు భారత్ మార్కెట్లోకి dumping జరగకుండా అడ్డుకునేందుకు Director General of Trade Remedies అనే వ్యవస్థ ఉంది. dumping జరిగితే పన్నులు విధించే అధికారం ఆ వ్యవస్థకు ఉంది. నిజానికి china ఉత్పత్తులకు అమెరికాయే పెద్ద వినియోగ కేంద్రం. సుంకాల పెంపుతో సహజంగానే ఈ మార్కెట్ తలుపులు చైనాకు మూసుకుపోయాయి. సుంకాల విషయంలో వేరే దేశాలతో ఎలా ఉన్నా చైనాతో మాత్రం సస్యమీరా తగ్గేదే లేదంటున్నారు డొనాల్డ్ ట్రంప్. ఇది చైనాకు మింగుడు పడ్డం లేదు. అయితే అనివార్యంగా china భారత్ను ఏదో రకంగా ఉపయోగించుకోవాలని చూస్తే అందులోంచి కూడా మన దేశానికి లాభం వచ్చేలా మార్చుకునే అవకాశం ఉంది. భారత ఉత్పత్తిదారులను china రవాణా స్థావరంగా ఉపయోగిస్తే అమెరికాకు వస్తువులను పంపడానికి భారత మార్కెట్ను ఉపయోగించుకోవచ్చు. అమెరికాకు మన దేశం నుంచి ఎగుమతయ్యే వస్తువులకు చైనాతో పోల్చుకుంటే సుంకం చాలా తక్కువ కాబట్టి china తన వస్తువుల్ని వయా భారత్ ద్వారా పంపించే ఛాన్స్ ఉంటుంది. దాంతో మన దేశంలోని ఓడరేవులు, లాజిస్టిక్ సర్వీసెస్ ప్రొవైడర్లకు స్వల్పకాలిక ప్రయోజనాలు కలగవచ్చు. అయితే ఇది అమెరికాకు కోపం తెప్పించే ప్రమాదం ఉంటుంది. అయితే ఒకవైపు china అమెరికాతో సై అంటే సై అంటూనే తెర వెనుక ఈ రకమైనటువంటి కుట్రలు చేస్తూనే ఉంది. అందుకు తనతో కలిసి నడిచే దేశాలను ఉపయోగించుకుంటూనే ఉంది. అందులో థాయిలాండ్ ఒకటని చెప్పాలి. ఎస్, దీంట్లో భాగంగానే థాయిలాండ్ ద్వారా ఎన్నో రకాల వస్తువులను దొడ్డిదారిలో మన దేశంలోకి కుమ్మరిస్తోంది. దీంతో దేశీయ పరిశ్రమలకు సమస్యలు స్టార్ట్ అవుతున్నాయి. china తమ ఉత్పత్తుల్ని మన దేశంలో కుమ్మరించడం కొత్తేమీ కాదు. నిజానికి యంత్రాలు, ఎలక్ట్రానిక్స్, స్టీల్ ఉత్పత్తులు, అట్లాగే రసాయనాలు ఇంకా ఎన్నో ఇలా బ్యాక్డోర్ ఎంట్రీ వస్తున్నాయి. అయితే ఇవి నేరుగా కాకుండా ఆగ్నేయాసియా దేశాల నుంచి మన దేశానికి వస్తున్నాయి. ప్రధానంగా థాయిలాండ్, అట్లాగే వియత్నాం, మలేషియా, కంబోడియా దేశాల ద్వారా china కంపెనీలు మన దేశానికి ఎన్నో రకాల వస్తువుల్ని పంపుతున్నాయి. ఈ పరిస్థితిపై దేశీయ పరిశ్రమల ప్రతినిధులు ఆందోళన చెందుతున్నారు. ట్రంప్ చైనాపై విధించిన అధిక సుంకాల కారణంగా మన దేశం dumping గురవుతోందని ఆరోపణలు వస్తున్నాయి. ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోకపోతే దేశీయ పరిశ్రమలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని చెబుతున్నారు నిపుణులు. ఈ మధ్య కాలంలో మన దేశంతో ఆగ్నేయాసియా నుంచి, అంటే ఆ దేశాల నుంచి వర్తకం బాగా పెరిగింది. దీనికి ప్రధాన కారణం china కంపెనీలు ఆ దేశాల మీదుగా మన దేశానికి అన్ని రకాల వస్తువులను ఎగుమతి చేయడమే ఇందుకు మెయిన్ రీజన్. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య china నుంచి మన దేశంలోకి దిగుమతులు తొమ్మిది పాయింట్ ఐదు శాతం పెరిగితే వియత్నాం నుంచి పదమూడు పాయింట్ నాలుగు శాతం పెరిగాయి. కాంబోడియా దేశం ఎంత చిన్నది, పైగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం. ఆ దేశం నుంచి మన దేశానికి జరుగుతున్నటువంటి ఎగుమతులు థర్టీ ఎయిట్ పర్సెంట్ పెరిగినాయి.
థాయిలాండ్, ఇండోనేషియా, మలేషియా దేశాల నుంచి కూడా దిగుమతులు వేగంగా పెరుగుతున్నాయి. anti dumping డ్యూటీలు తప్పించుకోవడానికి china కంపెనీలు ఆయా దేశాల్లో తమ బ్రాంచీలు పెట్టి లేదా అక్కడి కంపెనీలతో పార్ట్నర్షిప్ కుదుర్చుకొని వాటి ద్వారా మన దేశంలోకి అన్ని రకాల వస్తువుల్ని కుమ్మరించడమే ఇక్కడ జరుగుతున్నటువంటి పని. నిజానికి ఆ దేశాల్లో ఏర్పాటు చేసినటువంటి కంపెనీలు ఆ వస్తువుల్నేమి తయారు చేయవు. బ్రాండ్ పేరుతో పరిశ్రమలు మాత్రమే ఉంటాయి. అంతే తప్ప వస్తువులు నేరుగా china నుంచి భారత్ ఓడరేవులకు చేరుతాయి. వాటి తయారీ మాత్రం ఆయా దేశాల్లోనే జరిగినట్టుగా లేబుల్స్ ఉంటాయి. ఇలా మన దేశంలో dumping దిగుతున్నటువంటి కంపెనీలపై స్థానిక అధికార వర్గాలకు ఇప్పుడు ఫిర్యాదులు వస్తున్నాయి. గతేడాదిలో China company Jinan Border Machine Company Limited అట్లాగే మన దేశానికి లేజర్ కటింగ్ యంత్రాలు సరఫరా చేసేది. వీటిని china నుంచి మనకు పంపాలంటే anti dumping duty చెల్లించాలి. అందుకే థాయిలాండ్ కంపెనీ ద్వారా ఇక్కడికి వచ్చినట్టుగా చూపింది. తన భారతీయ అనుబంధ company Border Laser India Private లిమిటెడ్ను వినియోగించుకుంది. ఈ యంత్రాలు తగినంత నాణ్యత కలిగి లేవని బాధిత కంపెనీ ఒకటి గత నెలలో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్కు ఫిర్యాదు చేసింది. దీంతో తక్కువ ధరలకు వస్తున్నటువంటి దిగుమతులపై నిఘా ఉంచినట్టు ఇటీవల భారత్ చెప్పింది. అమెరికా సుంకాలను తప్పించుకోవడానికి చైనాకు సహాయం చేయొద్దని కూడా కంపెనీలను హెచ్చరించింది. china తన వస్తువుల్ని భారత మార్కెట్లోకి డంప్ చేయడంపై ఆందోళనలు ఉన్నాయని భారత ఎగుమతి సంస్థల సమాఖ్య డైరెక్టర్ అజయ్ సహాయ్ కూడా భావిస్తున్నారు. అమెరికా మార్కెట్ను china లాస్ అయినప్పుడు సహజంగా ఇతర మార్కెట్ల కోసం అన్వేషిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో china వస్తువులను తక్కువ ధరలకు డంప్ చేసే అవకాశాన్ని తోసిపుచ్చలేము. ఇది అజయ్ సహాయ్ చెప్తున్నటువంటి మాట. అయితే భారత ప్రభుత్వం పరిస్థితిని పర్యవేక్షిస్తోందని, అవసరమైతే చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉందని కూడా సహాయ్ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. భారత వ్యాపారవేత్తల ప్రయోజనాలను కాపాడడానికి అందుబాటులో ఉన్న అవకాశాలను ఉపయోగిస్తుందని ఆశిస్తున్నామని అజయ్ సహాయ్ చెప్పారు.